Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో రామరాజు అనే ఒక చిన్న వ్యాపారి ఉండేవాడు. ఆడంబరమైన జీవితం గడపటం కోసం వచ్చే ఆదాయం చాలక ఊళ్ళో అందరి దగ్గర అప్పులు చేస్తూ ఉండేవాడు. అప్పులు చెయ్యడమే గాని తిరిగి ఇవ్వడం తెలియదు రామరాజుకి. రామరాజు గారు, సరిగ్గా సంవత్సరం క్రితం రేపో మాపో ఇచ్చేస్తానని చెప్పి చేబదులుకి 5,000 తీసుకున్నారు. ఇంతవరకు ఇవ్వలేదు. ఇప్పటికైనా ఇస్తారా ఇవ్వరా అని కాస్త కోపంగా అడిగాడు ఆ ఊరికి చెందిన కనకయ్య. ఏంటి కనకయ్య, నువ్విచ్చిన బోడి 5,000 కోసం ఊరు వదిలి పారిపోతానా ఏంటి? ఇస్తాలే, కంగారు పడకు అన్నాడు రామరాజు. బోడి 5,000ఏనండి, మరెందుకని సంవత్సరం నుంచి ఇవ్వడం లేదు? ఇప్పటికైనా నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని కోపంగా అడిగాడు కనకయ్య. ఇస్తానులే కనకయ్య, 5,000 కోసం ఊరికే ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా అడుగుతూ ఉంటావు అని అనుకుంటూ కనకయ్య సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా వెళ్ళిపోయాడు రామరాజు. నువ్వు నాశనం అయిపోతావురా, ఊళ్ళో వాళ్ళ డబ్బులతో జల్సా చేస్తున్నావు. ఆ దేవుడు చూస్తూ ఊరుకోడు, నీకు గుణపాఠం చెప్పేవాడిని పంపిస్తాడు, చూస్తూ ఉండు, అప్పుడు మాలాంటోళ్ళ బాధ నీకు తెలుస్తుంది అని ఏమీ చెయ్యలేక శాపనార్థాలు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కనకయ్య. ఆ ఊరికి చెందిన నారాయణ అనే వడ్ల వ్యాపారి అటుగా వెళుతుంటే, నారాయణ గారు, నారాయణ గారు ఆగండి అని ఆ వ్యాపారి వద్దకు వెళ్ళి, వ్యాపారం ఎట్ట నడుస్తుంది నారాయణ గారు, అంతా బాగానే ఉందిగా అన్నాడు రామరాజు. మీకిచ్చిన డబ్బులు తప్పితే నా వ్యాపారం బాగానే ఉంది రామరాజు గారు. మీకిచ్చిన డబ్బులు ఎప్పుడు ఇస్తారు? 2 ఏళ్ళు అయిపోయింది. చేబదులుకని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేదు. ఇస్తారా అసలు ఇవ్వరా అన్నాడు నారాయణ. అట్లా అంటారేంటి నారాయణ గారు, ఇవ్వకుండా ఎక్కడికి పోతాను? అయినా మా వడ్లన్నీ మీకేగా అమ్మేది, ఎందుకంత భయపడుతున్నారు అన్నాడు రామరాజు. ఆ నాకే అమ్ముతున్నారు, కానీ ఏం లాభం? నా బాకీ తీర్చకుండానే ఆ వడ్ల డబ్బులన్నీ ఏవో మాయమాటలు చెప్పి తీసుకుని వెళ్ళిపోతున్నారు. మీ డబ్బుల్లాంటివి కాదా మా డబ్బులు? ముందు మా బాకీ తీర్చేసి అప్పుడు కుశల ప్రశ్నలు వేయండి అన్నాడు నారాయణ. ఇస్తానులే నారాయణ గారు, ఇప్పుడు కాస్త పీకల మీదకు అవసరం వచ్చింది గాని ఒక 5,000 ఇవ్వరు
అన్నాడు రామరాజు.
ఏంటి ఇంకా 5,000 ఇవ్వడమా? అయినా నా దగ్గర ఏమీ లేవు అన్నాడు నారాయణ. మీరు భలేవారండి, జేబు నిండుగా డబ్బులు పెట్టుకుని లేవని అబద్ధం చెబుతారేంటి? ఈ డబ్బుల్ని మాత్రం 2 రోజుల్లోనే ఇచ్చేస్తాను, నా మాట నమ్మండి అన్నాడు రామరాజు.
ఆ మిమ్మల్ని నమ్మిస్తే ఇక నెత్తిన చెంగేసుకున్నట్టే అని మనసులో అనుకుని, ఈ డబ్బులు నావి కాదు, శివయ్య నిన్న ధాన్యం అమ్మాడు, ఈరోజు డబ్బులు ఇచ్చేస్తానని చెప్పాను. నేను నీలాగా అయితే మాట తప్పలేను, ఇస్తానన్న రోజు ఇవ్వకపోతే మాట పోతుంది. అందుకే నేను మీకేమీ ఇవ్వలేను, ఏమీ అనుకోకండి అనుకుంటూ శివయ్య దగ్గరకు బయలుదేరాడు నారాయణ. శివయ్యకి ఇవ్వడానికి వెళుతున్నావా? అయితే ఆ శివయ్యనే అడుగుతాను అని అనుకుంటూ నారాయణ వెనకే బయలుదేరాడు రామరాజు. ఇంతకీ శివయ్య చాలా మంచివాడు, కష్టాన్ని నమ్ముకునే వ్యక్తి. తన జోలికి రానంత వరకు ఎవరినీ ఏమీ అనేవాడు కాదు. తన జోలికి వస్తే మాత్రం బుద్ధి చెప్పకుండా వదిలే రకం కాదు. అలాంటి శివయ్యని అప్పు అడగడానికి వచ్చాడు రామరాజు. శివయ్య, ఒక 5,000 చేబదులిస్తావా? 2 రోజుల్లోనే తిరిగిచ్చేస్తాను. నా మాట నమ్ము, నాకొచ్చిన అవసరం అలాంటిది. నీ డబ్బు 2 రోజులంటే 2 రోజుల్లోనే ఇచ్చేస్తాను నిజంగా అని బ్రతిమలాడసాగాడు రామరాజు. అమ్మో, ఈ రామరాజు 2 రోజులంటే 2 ఏళ్లైనా సరే ఇవ్వడే. ఇతడి గురించి తెలిసి కూడా ఎలా ఇవ్వాలి? నా దగ్గర డబ్బులు లేవని చెప్దామా అంటేనేమో ఇప్పుడే ఇచ్చెళ్ళాడు, నా చేతిలో డబ్బులున్నాయి, ఏం చెప్పి తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా, శివయ్య కాస్త అర్థం చేసుకో, నాకొచ్చిన అవసరం అలాంటిది, ఇంకా ఆలోచించకు, ఆలోచించే సమయం కూడా లేదు అని శివయ్యకి ఆలోచించుకోవడానికి సమయం కూడా ఇవ్వకుండా తొందర చెయ్యసాగాడు రామరాజు. ఇంకా చేసేది లేక, రామరాజు గారు 2 రోజులంటే 2 రోజుల్లోనే ఇచ్చేస్తారుగా, నేను కూడా ఈ డబ్బుతో బాకీలే తీర్చాలండి, అందుకే అడుగుతున్నాను అన్నాడు శివయ్య. నువ్వేమి కంగారు పడకు, 2 రోజులంటే 2 రోజుల్లోనే నీ బాకీ తీర్చేస్తాను అని నమ్మబలికి డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు రామరాజు. అలా వెళ్ళిన రామరాజు 2 రోజులు కాదు కదా, 2 నెలలు అయినా సరే ఆ ఊసే ఎత్తడం లేదు. శివయ్య వెళ్ళి అడిగితే మాయమాటలు చెప్పి తప్పించుకుంటున్నాడే గాని బాకీ మాత్రం తీర్చడం లేదు. రామరాజు గారు, నా దగ్గర డబ్బు తీసుకునేటప్పుడు ఏమని చెప్పి తీసుకున్నారు? 2 రోజుల్లోనే ఇచ్చేస్తానన్నారు. కానీ ఇప్పుడు 6 నెలలైనా సరే ఆ ఊసే ఎత్తడం లేదు. నా డబ్బులు ఎప్పుడు ఇస్తారు? నేను బాకీలు ఎప్పుడు తీర్చుకోవాలి అని కోపంగా అడిగాడు శివయ్య. 6 నెలలు ఆగావు కదా, ఇంకొక 2 రోజులు ఆగు శివయ్య, ఇచ్చేస్తాను. ఇప్పుడైతే నేను సరుకు తీసుకురావడానికి పట్టణం వెళుతున్నాను, ఆ సరుకు అమ్మగా వచ్చిన డబ్బు ఇక నీకే ఇచ్చేస్తాను. 2 రోజులంటే 2 రోజులు గడువివ్వు అన్నాడు రామరాజు. ఇక శివయ్య కాసేపు ఆలోచించుకుని, సరే రామరాజు గారు, 2 రోజుల్లో ఇచ్చేస్తారుగా అని అడిగాడు. ఇచ్చేస్తానని చెప్తున్నానుగా అన్నాడు రామరాజు. అయితే రామరాజు గారు, నాకు కూడా కొంచెం పట్నంలో పనుంది గాని నన్ను కూడా మీ బండిలో ఎక్కించుకు వెళతారా అని అడిగాడు శివయ్య. ఆ ఎందుకు తీసుకువెళ్ళను, త్వరగా రా వెళదాం అన్నాడు రామరాజు. ఇప్పుడే ఇంటికి వెళ్ళి మా ఆవిడికి చెప్పేసి వచ్చేస్తానే అని అనుకుంటూ ఇంటికి బయలుదేరాడు శివయ్య. శివయ్య త్వరగా వచ్చేయాలి, ఇంకాసేపట్లో బయలుదేరిపోతాను అని చెప్పాడు రామరాజు. ఆ ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను అనుకుంటూ వెళ్ళి కాసేపటి తరువాత వచ్చాడు శివయ్య. త్వరగా రా శివయ్య, ఇప్పుడే వస్తానని చెప్పి అర్ధగంట చేశావు అని అనుకుంటూ శివయ్యను ఎక్కించుకుని పట్నానికి బయలుదేరాడు రామరాజు. అలా వెళుతూ అడవి మధ్యకి వెళ్ళేసరికి దూరంగా ఇద్దరు గజ దొంగలు పొదలో నుంచి బయటకు రావడం రామరాజుకి కనిపించింది. అమ్మో, వాళ్ళు దొంగల్లాగా ఉన్నారే, డబ్బునంతా దోచేసుకుంటారు, ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇవి శివయ్యకి ఇచ్చేస్తే బాకీ అయినా తీరుతుంది అని అనుకుని, శివయ్య నువ్వు ఇప్పుడు చెప్పిందంతా వింటుంటే నువ్వు నాకు డబ్బునిచ్చి చాలా ఇబ్బంది పడుతున్నావని అర్థమవుతుంది. నువ్వు ఇబ్బంది పడటం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకే నేను ఒకటి నిర్ణయించుకున్నాను. నేను ఈరోజు సరుకులు తీసుకోను. నా దగ్గర ఉన్న 20,000 నీకు ఇచ్చేస్తాను. నువ్వు వాటిని తీసుకువెళ్ళి నీ బాకీలన్నీ తీర్చేసుకో. 4 రోజులు పోయిన తర్వాత నిదానంగా నేను నీకివ్వాల్సిన బాకీని వడ్డీతో సహా లెక్క కట్టి అవి మినహాయించుకుని నాకు రావాల్సిన డబ్బులు నాకు ఇచ్చేసెయ్యి అని మంచిగా చెప్పాడు రామరాజు. అయ్యో రామరాజు గారు, నా డబ్బులు నాకివ్వండి చాలు, మీరు సరుకులు తెచ్చుకోవాలంటున్నారుగా, తెచ్చుకోండి అన్నాడు శివయ్య. అలా కాదు శివయ్య, నేను చెప్తున్నాను కదా, నువ్వు ఈ డబ్బులు తీసుకువెళ్ళి నీ బాకీలన్నీ తీర్చేసుకో అని బలవంతంగా 20,000 శివయ్య చేతిలో పెట్టేశాడు రామరాజు. అలా కొంత ముందుకు వెళ్ళేసరికి గజ దొంగలు బండిని ఆపేసి, మర్యాదగా మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ తీసి మాకిస్తారా ఇవ్వరా, లేదంటే మిమ్మల్ని ఇక్కడికిక్కడే చంపేయమంటారా అని కత్తి చూపించి బెదిరించసాగారు. అయ్యో, నా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు అని ఖాళీ అయిపోయిన జేబులు చూపించాడు రామరాజు. ఇక శివయ్య భయంతో తన దగ్గర ఉన్న డబ్బునంతా దొంగలకి ఇచ్చేశాడు. ఇక ఆ బాధతో వెనుతిరిగి గ్రామానికి వచ్చేశారు రామరాజు శివయ్య. మరుసటి రోజు ఉదయమే శివయ్య ఇంటికి వెళ్ళి, శివయ్య శివయ్య, నా డబ్బులు నాకు ఇచ్చేసెయ్యి అని అడిగాడు రామరాజు. ఏ డబ్బులండి అని అడిగాడు శివయ్య.
అదేంటి శివయ్య, నిన్ననేగా నీకు 20,000 ఇచ్చాను. అందులో నా బాకీ తీర్చేసుకుని మిగిలిన డబ్బులన్నీ ఇచ్చేయమని కూడా అన్నానుగా. నాకు ఈరోజు కాస్త అవసరం పడింది గాని నా డబ్బులు నాకు ఇచ్చేసేయి అన్నాడు రామరాజు. మీరు చూశారుగండి, ఆ డబ్బులు దొంగలు తీసేసుకున్నారుగా. వాటిని నేనేమైనా వాడుకున్నానా మీకివ్వడానికి అన్నాడు శివయ్య. చూడు శివయ్య, నేనిచ్చిన డబ్బు నువ్వు వాడుకున్నావా లేకపోతే దొంగల పాలు చేసుకున్నావా అవన్నీ నాకు అనవసరం. నేనైతే నీకు డబ్బులు ఇచ్చాను కదా, నువ్వైతే నాకు తిరిగి ఇవ్వాలి. అందుకే నా డబ్బులు నాకు ఇచ్చేసేయ్యి అన్నాడు రామరాజు. సరేనండి, మీరు చెప్పింది నిజమే. మీరిచ్చిన డబ్బులు మీకు ఇచ్చేయాలి. కానీ మీరు ఎప్పుడు ఇవ్వమన్నారు? నిదానంగా 4 రోజుల తర్వాత. అలా కాకుండా ఈ రోజే వచ్చి తొందర చేస్తే నేను ఎలా ఇస్తాను? మీరేమో మా దగ్గర తీసుకునేటప్పుడు 2 రోజుల్లో ఇస్తానని చెప్పి 6 నెలలైనా ఇవ్వరు. పైపెచ్చు మేమేమో ఏమీ అనకూడదు, అడగకూడదు. మీరేమో మీరే 4 రోజుల తర్వాత ఇవ్వమని చెప్పి మరుసటి రోజే వచ్చి అడగొచ్చా? మీకొక న్యాయం, నాకొక న్యాయమా? నేను కూడా 6 నెలల తర్వాత ఇస్తాను, అప్పుడే తీసుకోండి అన్నాడు శివయ్య. అలా కాదు శివయ్య, నాకు అవసరం పీకల మీదకొచ్చింది, నా మాట నమ్ము. నువ్వు ఇప్పుడిస్తేనే నేను ఇక్కడి నుంచి కదులుతాను అని భీష్మించుకుని కూర్చున్నాడు రామరాజు. ఇక చేసేది లేక శివయ్య లెక్కలు కట్టి రామరాజుకి 20 రూపాయలు ఇచ్చాడు. ఏంటి రామరాజు, నేనేమైనా అడుక్కుంటున్నానా? నా డబ్బులు నాకు ఇవ్వమంటున్నా. ఏంటి చిల్లరేసినట్లు 20 రూపాయలేసావు? నువ్విచ్చిన 5,000కి చక్ర వడ్డీలు, ఆ వడ్డీలు, ఈ వడ్డీలు వేసుకున్నా 6,000 కంటే ఎక్కువ అవ్వదు. 6,000 తీసేస్తే ఇంకా నాకు 14,000 వస్తాయి. నా 14,000 నాకు ఇచ్చేసేయ్ అన్నాడు రామరాజు. ఎక్కడి నుంచి వస్తాయండి? మీ దగ్గర నుండి బాకీ వసూలు చేయడం కోసం ఇద్దరు కిరాయి దొంగల్ని మాట్లాడాల్సి వచ్చింది. మీరు సరైన సమయంలో నా బాకీ తీర్చకపోబట్టేగా వాళ్ళని మాట్లాడాల్సి వచ్చింది. ఇదంతా మీ మూలానే కాబట్టి మీరే వాళ్లకు డబ్బులు చెల్లించాలి. అందుకే మీరిచ్చిన వాటిల్లో నుంచే వాళ్ళకు తీసి ఇచ్చేశాను. ఇక నా బాకీ అది కూడా లెక్క కట్టి తీసేశాను. ఇక నేను మీకు ఇవ్వాల్సింది 20 రూపాయలే, అవే ఇస్తున్నాను. కావలిస్తే తీసుకోండి, లేదంటే నేనే ఉంచేసుకుంటాను అన్నాడు శివయ్య. ఇదంతా మోసం, ఇంత మోసం చేస్తావా? నేను గ్రామాధికారి గారి వద్దకు వెళతాను అన్నాడు రామరాజు. వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళినా మీకేం న్యాయం జరగదు. ఎందుకంటే మీరు నాకు ఇచ్చినట్లు ఏమైనా పత్రాలున్నాయా ఏంటి? మీరు కూడా ఇదేగా చేస్తుంది. మా దగ్గర చేబదులని చెప్పి ఏ పత్రాలు లేకుండా డబ్బు తీసుకుంటున్నారు. ఇక పత్రాలు లేవనే ధైర్యంతో మా బాకీయే తీర్చడం లేదు. నిన్న నా బాకీ తీర్చావంటే ఎందుకు తీర్చావో నాకు తెలియదా?
తెలివి నీ ఒక్కడికేనా ఏంటి? ఇక మీ దగ్గర నుంచి బాకీ వసూలు చేయడం కోసం మీ బాటలోనే నడిచాను. మీ తెలివి మాకు లేక ఇక వెళ్ళండి వెళ్ళండి అన్నాడు శివయ్య. ఇక రామరాజు ఏమీ అనలేక సిగ్గుతో తల వంచుకుని ఇంటికి వెళ్ళిపోయాడు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.